బోనాల జాతర నిర్వహణ కోసం ఆలయ కమిటీలకు ప్రభుత్వం మంజూరు చేసిన చెక్కులను ఉజ్జయిని మహంకాళ అమ్మవారి ఆలయం వద్ద పంపిణీ చేశారు. Rajya Sabha MP Anil Kumar, Sanath Nagar MLA Talasani Srinivas Yadav, deputy mayor Mothe Srilatha Shobhan Reddy చెక్కులను ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు.
చెక్కులు తీసుకున్న వాళ్ళు అక్కడ సంతకం పెట్టండి ప్లీజ్. కట్ట పైసా ఇంటి మైసమ్మ టెంపుల్. దీపిక. ఆ పక్కన సంతకం పెట్టండి. అన్న, పక్కన సంతకం. ముత్యాలమ్మ దేవాలయం న్యూ.